నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా హస్తిన పర్యటనలో ఉన్నారు. వరుసగా అటుపక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా వేరువేరు పార్టీలతో మంత్రాంగం నడుపుతున్నారు. ఇటు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తన మంత్రివర్గ విస్తరణలో ఎవరికి చోటు ఇవ్వాలి, ఎంతమందిని చేర్చుకోవాలి, అట్లాగే పీసీసీ అధ్యక్షుడిని ఎవరిని చేయాలి, వీటన్నిటి మీద మంత్రాంగం నేర్పడానికి తన అధిష్టాన వర్గంతో మాట్లాడడానికి ఢిల్లీకి వెళ్ళారు. ఇటుపక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏమో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల, ప్రజల ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాల నిమిత్తం ఎన్డీఏ కూటమి మంత్రులతో కలవడానికి, ప్రధానమంత్రులతో కలవడానికి అటు వెళ్ళారు. ఇద్దరు కూడా ఢిల్లీలో యాదృచ్ఛికమైన రేపు కాక ఎల్లుండి 6వ తేదీ నాడు మనకు వీరిద్దరు కూడా ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పేర్కొన్న విధంగా ఇరు రాష్ట్రాల సంబంధించిన విభజన చట్టంలో పేర్కొన్న అంశాల పట్ల మాట్లాడడానికి రంగం సిద్ధమైంది. ఈ దశలో యాదృచ్ఛికంగా ఇద్దరు ముఖ్యమంత్రులు ఢిల్లీలో ఉండడం ఇది కాకతాళీయం. అయినా సరే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు దక్కించుకోవడానికి ఓ రకంగా చెప్పాలంటే ఇది మంచి అవకాశం. ఇక రేవంత్ రెడ్డి గారు వెళ్ళిన పని ఏంటంటే చల్లకొచ్చి ముందు దాచడం ఏం లేదు, కానీ మంత్రివర్గంలో ఎవరిని తీసుకోవాలి, ఎంతమందిని తీసుకోవాలి. ఇప్పటి చట్ట ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్రంలో 18 మంది ముఖ్యమంత్రితో సహా మంత్రులు ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పటికి 12 మంది ఉన్నారు ముఖ్యమంత్రితో సహా, ఇంకొక 6 తీసుకోవచ్చు. కానీ ఆశావాహులు చాలామంది ఉన్నారు, సామాజిక సమీకరణలు చాలా చేయాల్సి ఉన్నది. దాంతోపాటు రేపొద్దున మొత్తం అన్ని మంత్రివర్గ స్థానాలు ఫుల్ఫిల్ చేస్తే ఆశావాహులకు మరి 4 ఏళ్ళు ఏం ఆశ చూపించాలి కనుక ముగ్గురు లేకుంటే నలుగురు మంత్రులు తీసుకునే ఆలోచనలో ముఖ్యమంత్రి ఉన్నట్టు తెలుస్తున్నది. అధిష్టాన వర్గం ఆదేశిస్తే మొత్తం తీసుకోవచ్చు ఆరుగురిని కూడా, కానీ ఎవరిని తీసుకోవాలి అనే సమస్య. ఢిల్లీలో ఒక అంగీకారానికి వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఫిరాయింపుదారులకు, ఆయారం గాయారంలకు మంత్రివర్గంలో చోటు ఉండదే అని ఆయనే పేర్కొన్నారు. ఢిల్లీకి మొన్నటిదాకా పోయి ఒక 3 రోజులు ఉండి, 3-4 రోజులు ఉండి వరంగల్ పర్యటన కూడా వాయిదా వేసుకుని ఒకరోజు ఆలస్యంగా వరంగల్ పర్యటన చేసుకున్నారు. ఆ దశలో ఆయనే అన్న ప్రకారం అయితే ఏంటంటే మనకు ఈ మంత్రివర్గ విస్తరణలో ఫిరాయింపుదారులకు చోటు ఉండదు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ వాళ్ళని మాత్రమే ఆదరిస్తాం, వాళ్ళని చేర్చుకుంటాం, వాళ్ళని మంత్రివర్గంలో ఉంచుకుంటామని చెప్పారు. కనుక ఆయన మాటలు నీటి మూటలు అవుతాయా లేకపోతే నిజంగా నిఖార్సైన మాటలా అనేది మంత్రివర్గ విస్తరణ అయ్యేదాకా తెలియదు. ఇప్పటికే మొత్తం ఉన్న మంత్రివర్గంలో రెడ్ల శాతం ఎక్కువ ఉందని మనకు అర్థమవుతుంది. కనుక రెడ్లకు చాలా సామాజిక వర్గానికి తక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. అట్లానే హోమ్ మినిస్టర్ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది కనుక దాన్ని సీతక్క కప్పచెప్తారా, లేకుంటే మరి కొత్త మంత్రులకు కప్పచెప్తారా, ఇవి కూడా ఊహాగానాలు సాగుతున్నాయి. మొత్తం మీద నిజామాబాద్ లాంటి జిల్లాలకు అసలే ప్రాతినిధ్యం లేకుండా, అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా లాంటి రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా ఇటువంటి దానికి ప్రాతినిధ్యం లేదు. కానీ రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఇప్పటికైతే అసలు కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం లేదు, ఎమ్మెల్యేలు లేరు, ఎమ్మెల్సీలు అంతకంటే లేరు. అంటే ఎమ్మెల్సీలు అంటే మహేందర్ రెడ్డి చేరారు అనుకోండి, కానీ ఏమైనా సరే ఫిరాయింపుదారులకు ఇవ్వద్దు అనుకుంటే వారు పనికిరారు. అట్లా చూసుకుంటే మొత్తం మీద రంగారెడ్డి, మనకు మల్కాజ్గిరి, మేడ్చల్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అట్లానే మనకు హైదరాబాద్ జిల్లా, వీటి నుంచి అందరూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, లేకపోతే ఒక బీజేపీ ఒక ఎమ్మెల్యే, 7 ఎంఐఎం ఎమ్మెల్యేలు గెలిచారు ఎంఐఎం పార్టీ తరఫున. ఇప్పుడు కాంగ్రెస్కి ఎవరు లేరు కనుక దానం నాగేందర్ నుంచి మొదలుకొని ఇద్దరు ముగ్గురు పార్టీలు చేరే అవకాశం ఉంది కనుక, దానం నాగేందర్ ఇప్పటికే చేరారు కనుక వీళ్ళల్లో ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా అంటే ఫిరాయింపుదారులకు ఇవ్వద్దు అనే ఒక ఏకసూత్రం చెప్పుకుంటే వీళ్ళు ఎవరికీ దక్కదు. ఇప్పుడు ఫిరాయించిన వాళ్ళకి దక్కదు, రేపు ఫిరాయించబోయే వాళ్ళకి కూడా దక్కదు. కనుక ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 6 కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళల్లో ఎవరికైతే మంత్రివర్గంలో స్థానం ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి చేర్చుకోలేదు. ఇది కూడా మనం గమనించాలి. దీంతో పాటు రేపు పొద్దున మంత్రివర్గ స్థానంలో సామాజిక సమీకరణలు అవసరం. బీసీలకు తక్కువ శాతం వచ్చినాయి అని చెప్పి ఒకటి ఉన్నది, ఎస్సీలకు కూడా మరొక 1 2 1 2 ఇవ్వాలి అనే ఒక డిమాండ్ ఒకటి ఉన్నది. మేమెంతో మాకు అంత అని బీసీలు కూడా నినదిస్తున్నారు. అట్లాగే కార్యకర్త స్థాయి నుంచి పనిచేసి పార్టీలో చాలా కీలకంగా వ్యవహరించిన వాళ్ళు చాలామంది మంత్రి పదవులు ఆశిస్తున్నారు. వాళ్ళందరినీ సంతృప్తిపరచడం ఎట్లా అనేది ఒకటి ఉన్నది. ఎమ్మెల్సీలలో కూడా తక్కువ మంది ఉన్నా కూడా ఆ ఒకరిద్దరికి ఏమైనా ఆ ఎమ్మెల్సీ నుంచి తీసుకుంటారా, అందరినీ కూడా శాసనసభ నుంచి తీసుకుంటారా, శాసన మండలి నుంచి తీసుకుంటారా, ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి. ఇవన్నిటికీ సమాధానంగా మరి ఢిల్లీలో అధిష్టాన వర్గం ఆశీస్సులు లేకపోతే, వారి మార్గదర్శకత్వం లేకపోతే రేవంత్ రెడ్డికి నల్లేరు మీద నడక కాదు. అట్లాగే కాంగ్రెస్ అధిష్టానం కూడా చెప్పింది వేదమవుతుంది కనుక ముఖ్యమంత్రులకు పెద్ద స్వేచ్ఛ ఉండకపోవచ్చు. కానీ కొన్నిసార్లు రోగి కోరింది వైద్యుడు ఇచ్చింది అదే అవుతున్నట్టు రేవంత్ రెడ్డి గారి మంత్రాంగం పరిస్తే తాను కోరింది కూడా అక్కడి నుంచి ఆశీస్సులు లభించవచ్చు. అప్పుడు మంత్రివర్గంలో తనదైన రీతిలో మనకు మంత్రివర్గ విస్తరణ జరగవచ్చు. ఇప్పటికైతే ఫిరాయించిన పోచారం శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి వస్తుంది అంటున్నారు. మరి అలక వహించిన జగిత్యాల నాయకుడు, అట్లాగే మొత్తం ఎమ్మెల్సీ మళ్ళా ఏదైతే జీవన్ రెడ్డి గారు ఉన్నారో ఆయనకు మంత్రి పదవి ఇస్తారా అనేది ఒకటి ఉన్నది. ఇట్లా చాలా చూసుకుంటే సామాజిక, ప్రాంతీయ, రాజకీయ సమీకరణలు ఎట్లా ఉంటాయి, రేపు మంత్రివర్గంలో 6గురున ముగ్గురిని చేర్చుకుంటారా, ఇవన్నీ కూడా శేష ప్రశ్నలు మిగిలిపోతున్నాయి. ఏదేమైనా సరే రేవంత్ రెడ్డి తనదైన రీతిలో ఈ 6 నెలల పదవీ కాలాన్ని నిర్వహించారు. ఇక ముందు కూడా నిర్వహిస్తారని ప్రజలు అనుకుంటున్నారు. హామీలు ఏవైతున్నాయో ఆయన వాళ్ళు అన్ని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏమన్నాయో ఉన్నాయో అవి నెరవేరలేని ఆశ, ఒక అసంతృప్తి ఉన్నా కూడా ఇప్పుడు వచ్చే ఎన్నికలైతే ఏం లేవు. పంచాయతీ ఎన్నికలు కూడా వచ్చే జనవరి దాకా వాయిదా పడే అవకాశం ఉంది. పంచాయతీ, మున్సిపాలిటీ, మండలాలు, జిల్లా పరిషత్ ఎన్నికలు కూడా అన్నీ ఒకేసారి అక్టోబర్ తర్వాత జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక ఒకవేళ మంత్రివర్గ విస్తరణ జరిగిన తర్వాతనే ఇవి ఎన్నికలకు ముందుకెళ్తారు కనుక విభజన మనకు చట్టంలో ఉన్న పేర్కొన్న అంశాల పట్ల కూడా చంద్రబాబు నాయుడుతో క్లారిటీ వస్తుంది కనుక ఇవన్నీ విజయాలుగా పరిగణించి రేపు పంచాయతీ, మున్సిపాలిటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలవాలంటే అప్పటికల్లా విభజన ఏవైతే వాళ్ళు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడం, ఒక 6 నెలలు టైం తీసుకుంటే బ్రీతింగ్ పీరియడ్ అంటాం. ఇప్పటికే 6 నెలలు ఎలక్షన్ ఏదైతే MCC model code of conduct కింద పోయింది కనుక, కోడ్ ఉంది కనుక ఇప్పుడు మరొక 6 నెలలు టైం తీసుకుంటే ఏదైతే మేనిఫెస్టో హామీలు అమలుపరిచి ప్రజల మన్ననలు పొంది రేపటి ఈ స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు పూర్తి చేసి ఒక 3-4 ఏళ్ల దాకా మళ్ళీ ఎన్నికలు అనే ప్రసక్తి లేకుండా చేసుకుందామని ఆలోచించిన రేవంత్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తున్నది. ఏదేమైనా సరే తనదైన రీతిలో రేవంత్ రెడ్డి ముందుకే వెళ్తున్నారు, వెనుక చూడడం లేదు. అది సక్సెస్కు దారితీస్తుందని మనం అనుకోవచ్చు. నమస్కారం.